హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ మిల్ మేకర్ కర్రీ. ఈ కర్రీని చేసుకోవడం చాలా సులభమండి. అలాగే నాన్ వెజ్, వెజ్ తినేవాళ్ళు ఎవ్వరు చేసుకున్నా సరే చాలా ఇష్టంగా తినాల్సిందే. మరీ ఇంత రుచిగా గ్రేవీ కన్సిస్టెన్సీతో చేసుకునే ఈ కర్రీని రైస్, చపాతీ, పుల్కా, బిర్యానీ ఇలా దేనిలోకి తీసుకున్నా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసుల నీళ్లను వేసి ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు మిల్ మేకర్లను వేసుకొని కలుపుకుంటూ 2 లేదా 3 నిమిషాల పాటు మరిగించి 2 పొంగులు వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నూనెను వేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా ఇలా కొంచెం వేగిన తరువాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిల్ మేకర్లు చల్లారాక కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని అందులో ఉండే నీళ్లను పిండుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పిండి తీసుకోవటం వల్ల దుమ్ము ధూళి ఉంటే పోతుంది. మిల్ మేకర్లు కూడా మెత్తగా ఉంటాయి. ఇలాగే అన్నిటినీ తీసుకోండి. నేను తీసుకున్న మిల్ మేకర్లు పెద్దగా ఉన్నాయి. వీటిని వేడిగా ఉన్న కడాయిలో వేసుకొని కావాలంటే కొద్దిగా నూనెను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ మిల్ మేకర్లో ఉండే ఆ కొద్దిగా నీళ్లు పోయేలా వేపుకోవాలి. చూడండి, మిల్ మేకర్ను ఇలా నొక్కి చూస్తే నీళ్లు లేకుండా ఉంటే బాగా వేగినట్లు. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలానే అన్నిటినీ తీసుకున్నాక వీటిలోకి ఒక స్పూన్ ఉప్పును, పావు స్పూన్ పసుపును, ఒక స్పూన్ కారం, పావు కప్పు పెరుగు, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని మసాలాలు కలిసేలా మిల్ మేకర్లకు పట్టేలా కలుపుకోవాలి. ముందుగానే మసాలాలు వేసి మగ్గించటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న వీటిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలాల కోసం మిక్సీ గిన్నె తీసుకొని ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న టమోటా ముక్కలు, 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచు అల్లం ముక్కను వేసుకొని మూత పెట్టి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని మరలా కడాయి పెట్టుకొని 3 స్పూన్ల నూనెను వేసుకొని హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని కొంచెం వేయించి మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దను వేసుకొని కలుపుకుంటూ 2 లేదా 3 నిమిషాలు వేయించి నూనె కొంచెం సపరేట్ అవుతుంటేనే మసాలాలు బాగా మగ్గినట్లు. ఇందులోకి మ్యాగ్నేట్ చేసిన మిల్ మేకర్లను వేసుకొని మసాలాలు పట్టేలా కలుపుకొని మరో 2 లేదా 3 నిమిషాలు మగ్గించి తరువాత ఒక కప్పు మసాలాలు పట్టిన నీళ్లను వేసి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మరో అరకప్పు నీళ్లను వేసుకోండి. అంతా బాగా కలిసేలా కలిపి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించి ఇలా దగ్గరికి ఉడికినప్పుడు కొద్దిగా కసూరి మేతే, కరివేపాకు చిగుర్లను వేసుకొని కలుపుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీతో ఉన్న రుచికరమైన మన మిల్ మేకర్ కర్రీ రెడీ. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి.